యెషయా గ్రంథం 23వ అధ్యాయం 11వ వచనం. యెషయా గ్రంథం 23వ అధ్యాయం 11.
ఆయన సముద్రము మీద తన చెయ్యి చాపెను,
దేవుడు సముద్రం మీద తన చెయ్యి చాపాడట,
రాజ్యములను కంపింపజేసెను.
రాజ్యములను కంపింపజేశాను.
యెహోవా దాని గూర్చి ఆజ్ఞాపించెను.
ప్రకృతిలో నాడు సంభవిస్తున్న విపత్కర పరిణామాలు, దేవుడు కోపోద్రేకంతో ఉన్నాడనే సంగతి ప్రపంచ మానవాళి తెలుసుకోవటం మంచిది. ప్రపంచ మానవాళి తెలుసుకోలేకపోతున్నారు ఎందుకు ఇలా జరుగుతున్నాయి పరిస్థితులు అని. మయన్మార్, వియత్నాం తర్వాత భారతదేశానికి పెనుముప్పుందని శాస్త్రవేత్తలు అంచనాలు వేస్తున్నారు. శుక్రవారం 11:30 గంటలకల్లా వియత్నాం, బ్యాంకాక్, మయన్మార్ ఈ రెండు దేశాలు వేల మంది చచ్చిపోయారు. వేలు. ఆ విపత్కర పరిస్థితులు 7.7 మ్యాగ్నిట్యూడ్ పవర్ వచ్చింది భూమికి లోపల 10 కిలోమీటర్ల నుంచి. ఆయన సముద్రం మీద తన చెయ్యి చేపను, రాజ్యములను
కంపింపజే.
కంపింపజేసెను. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 10వ వచనం. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 10వ వచనం.
యెహోవాయే నిజమైన దేవుడు,
యెహోవాయే నిజమైన దేవుడు,
ఆయనే జీవము గల దేవుడు,
ఆయనే జీవము గల మన తండ్రి,
సదాకాలము ఆయనే రాజు.
సదాకాలం ఆయనే రాజు, ఆయన ఉగ్రతకు భూమి కంపించును,
ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును
జనములు ఆయన కోపమును సహింపలేరు, తట్టుకోలేరు.
సహింపలేవు.
దేవుని కోపం వస్తే జనం తట్టుకోలేరు. మీతో చెప్పాను, భూమి అదురుతుంది, అదురుతుంది, అదురుతుంది అని. ఎంతమంది అనుభవించారు అదరడం చూశారంటే ఒక్కరే చేయెత్తారు. మిగతా వాళ్ళకి అదుర్లు అంటే నడకలోనో బాత్రూంలోనో నిద్రలోనో జరిగి ఉంటుంది, మీకు అది అందుకే తెలియలేదు. వారం రోజులు అయ్యేసరికి ఈ భయంకరమైనటువంటి పెను భూకంపం సంభవించింది. భూమి లోపల ఉన్న రాతి పలకలో సర్దుకోవడం కాదు, మనుషుల పాపాలు దేవునికి దుఃఖాన్ని కలిగిస్తున్నాయి. యెషయా గ్రంథం 29వ అధ్యాయం 6వ వచనం. యెషయా గ్రంథం 29వ అధ్యాయం 6వ వచనం.
ఉరుముతోనూ భూకంపముతోనూ మహాశబ్దముతోనూ సుడిగాలి తుఫానులతోనూ
ఉరుముతోనూ భూకంపముతోనూ మహాశబ్దముతోనూ సుడిగాలి తుఫానులతోనూ
దహించు అగ్ని జ్వాలలతోనూ
దహించు అగ్ని జ్వాలలతోనూ
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి యెహోవా శిక్షిస్తానన్నాడు.
దాన్ని శిక్షించును.
ఆయన అన్న మాటలు ఖచ్చితంగా మన జీవితాల్లో జరుగుతున్నాయా లేదా మీరు ఆలోచించండి. మళ్ళీ చదవండి, చదవండి, మళ్ళీ చదవండి.
ఉరుముతోనూ భూకంపముతోనూ మహాశబ్దముతోనూ సుడిగాలి తుఫానులతోనూ
ఉరుముతోనూ భూకంపముతోనూ మహాశబ్దముతోనూ సుడిగాలి తుఫానులతోనూ
దహించు అగ్ని జ్వాలలతోనూ
దహించు అగ్ని జ్వాలలతోనూ
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి యెహోవా దానిని శిక్షించెను.
దాన్ని శిక్షించును.
ఆ దేశాన్ని, దానిని అంటే దేశాన్ని, రెండు దేశాలను శిక్షించాడు. ఒకటి మయన్మార్, రెండు బ్యాంకాక్. దేవుని పిల్లలారా, క్రైస్తవులుగా మీరు ఇవన్నీ మీ కళ్ళతో చూస్తున్నారు, మనం అనుభవిస్తున్నాం. నమ్ముదామా? ఈ లోకం ఇంకా నమ్మటం లేదు. భూకంపం వచ్చింది, భూకంపం వచ్చింది, రిక్టర్ స్కేల్ మీద ఎంత వచ్చింది, 7.7, 7.1, 6.4 అని చెప్తున్నారు తప్పితే మ్యాగ్నిట్యూడ్స్ అని వాళ్ళు లెక్కలు చెప్తున్నారు తప్ప ఎందుకు వచ్చింది?
2 సమూయేలు 22వ అధ్యాయం 8వ వచనం. 2వ సమూయేలు 22వ అధ్యాయం
8వ వచనం.
8వ వచనం.
అప్పుడు భూమి కంపించి అదిరెను,
అప్పుడు భూమి కంపించి అదిరింది,
పరమండలపు పునాదులు వణికెను.
పరమందున్న పునాదులు వణికినేటి. ఆకాశ మహాకాశాలకు పునాది ఎక్కడుంది? ఈ యూనివర్స్కి పునాదులు ఎక్కడున్నాయని చదువుకున్నాం బైబిల్లో. భూమి. ఇప్పుడు చదవండి వచనాన్ని ఎలాగుందో.
అప్పుడు భూమి కంపించి అదిరెను,
భూమి కంపించి అదిరితే
పరమండలపు పునాదులు వణికెను.
పరమందు పునాదులు ఎందుకు వణుకుతున్నాయి?
ఆయన కోపింపగా
ఆయన కోపించాడు,
అవి కంపించెను.
అందుకే ఇది కంపించింది. మరి మీరు మారతారా? మీరు మారతారా? మీ చెడ్డ గుణాలన్నీ వదిలేసుకుంటారా? కేకలు వేసుకుని పరిగెత్తాలి. వందల వందల మంది అపార్ట్మెంట్లు అలా ఉండిపోయారు, నలిగి చచ్చిపోయారు వాళ్ళందరూ. కొన్ని వేలు ఈవేళ ఉదయానికి కొన్ని వేలు. ఇకపోతే కంపు కొట్టేస్తుంటాయి రేపటి నుంచి. మరి శవాలు పెద్ద పెద్ద అలాంటి కాలమ్స్ కింద ఉండిపోతాయి. ఇప్పుడు ఇది కూలిందనుకోండి, మనం బతకడం కష్టం. విపరీతమైన బరువు ఆ స్లాబు, స్టీల్ రాడ్డు, నల్లపిక్క, కాంక్రీటు ఇవన్నీ కలగలిపేశారు. 4-5 ఇంచీలు వెడల్పుని. దీనికి మధ్యనే స్తంభాలు కట్టలేదు మనం హాల్ రావాలని. మనకు పెద్ద హాల్ రావాలని మధ్యని స్తంభాలు కట్టలేదు, అడ్డుపడతాయని. అంటే ఎంత బరువు పైన ఉందో చూడండి. ఇప్పుడు ఇది ఇలా కూలితే మనలో ఒక్కరు మిగలం. అసలు వెళ్ళడానికి టైం ఏది? ఆరాధన అయిన తర్వాత 15-20 మినిట్స్ అవుతుంది ఖాళీ అవ్వడానికి. అది ఫాస్ట్గా దిగుతుంటారు. ఇప్పుడు హడావుడి జరిగిందనుకో అందరూ మెట్లు కాసి పరిగెడతారు. కనుక చివరిన ఉన్నోళ్ళు అటు వెళ్ళడానికి అవదు. ఇక కూలిపోతే దాని కింద చనిపోవడమే. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో బ్రతుకుతున్నాం మనం. ఈరోజు బ్రతికే బ్రతుకు మంచిది కాదు.
ఏం చదివాము? 2 సమూయేలు 22:8.
అప్పుడు భూమి కంపించి అదిరెను, పరమండలపు పునాదులు వణికెను.
భూమి కంపించి అదిరెను, పరమండలపు పునాదులు వణికెను, ఆయన కోపింపగా అవి కంపించెను.
ఆయన కోపింపగా అవి కంపించెను.
దేవుని కోపం వస్తే ఇవన్నీ జరుగుతాయి అంటున్నాడు. నమ్ముతారా? దేవుడికి కోపం వస్తే ఇవన్నీ జరుగుతాయట. దేవుడికి ఎందుకు కోపం వస్తుంది? దేవుని కొరకు పుట్టిన దేవుని పిల్లలు దేవుని కొరకు పనిచేయక లోకం కోసం బతుకుతారు, నిద్ర మినహాయించి మిగతా టైం అంతా. ఏం తిందాం, ఏం తాగుదాం, ఏం ధరించుకుందాం, ఎప్పుడు ఇవే కదా. రోగాలు, రుష్టులు, కష్టాలు, బాధలు, అప్పులు, బాధలు, వడ్డీలు, ఇదే జీవితమా? దేవుడిచ్చిన ఆయుష్కాలంలో దేవుని పని చేయాలని దేవుడు కోరుకుంటే దానికి భిన్నంగా మనం తయారవుతున్నాం దేవుని విషయంలో. యెషయా గ్రంథం 29:6 ఏం చదువుకున్నాం?
ఉరుముతోనూ భూకంపముతోనూ
ఉరుముతోనూ భూకంపముతోనూ మహాశబ్దముతోనూ సుడిగాలి తుఫానులతోనూ దహించు అగ్ని జ్వాలలతోనూ సైన్యములకు అధిపతి యెహోవా దాన్ని శిక్షించును.
మహాశబ్దముతోనూ సుడిగాలి తుఫానులతోనూ దహించు అగ్ని జ్వాలలతోనూ సైన్యముల అధిపతియగు యెహోవా దాన్ని శిక్షించును. యెషయా 24:19 అక్కడ రాయలేదు.
యెషయా గ్రంథం 24వ అధ్యాయం 19వ వచనం.
19వ వచనం.
యెషయా గ్రంథం 24వ అధ్యాయం 19వ వచనం.
19. భూమి పునాదులు కంపించుచున్నవి,
భూమి పునాదులు కంపించుచున్నవి,
భూమి బొత్తిగా బద్దలైపోవుచున్నది,
భూమి బొత్తిగా బద్దలైపోవుచున్నది,
భూమి కేవలము తునకలైపోవుచున్నది,
భూమి కేవలము తునకలైపోవుచున్నది,
భూమి బహుగా దద్దరిల్లుచున్నది,
భూమి బహుగా దద్దరిల్లుచున్నది,
భూమి మత్తుని వలె
భూమి మత్తున వలె కేవలము తూలుచున్నది, పాక వలె ఇటు ఇటు ఊగుచున్నది.
కేవలము తూలుచున్నది, పాక వలె ఇటు అటు ఊగుచున్నది. దాని అపరాధము
దాని అపరాధము భూమి దాని మీద ఉన్న మనుషుల అపరాధము దాని మీద భూమి మీద భారమైంది, అది పడి ఇక లేవదు.
దాని మీద భారముగా ఉన్నది, అది పడి ఇకనూ లేవదు. భయంకరమైన వర్తమానము విని
ఈ భయంకరమైన వర్తమానము విని పారిపోవాడు గుంటలో పడతాడు.
పారిపోవువాడు గుంటలో పడును.
ఎక్కడికి పరిగెడతావు? ఏ చోటుకు పరిగెడతావు?
దేవుని పిల్లలారా, ఎప్పటికైనా దేవుని కోపాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళందరికీ తెలియని విషయాలు, ప్రభుత్వాలకు తెలియని విషయాలు, శాస్త్రవేత్తలకు తెలియని విషయాలు. నాశనం అయిపోతుంది భూమి. కీర్తనల గ్రంథము 60వ అధ్యాయం 2వ వచనం. కీర్తనల గ్రంథము 60వ అధ్యాయము 2వ వచనము.
నీవు దేశమును కంపింపజేసి ఉన్నావు,
నీవు దేశమును కంపింపజేసి ఉన్నావు, దానిని బద్దలు చేసి ఉన్నావు, అది వణుకుచున్నది.
దానిని బద్దలు చేసి ఉన్నావు, అది వణుకుచున్నది.
చూసారా, బద్దలైపోవడం దాకా భూమి బద్దలైపోవడం. లోపల తవ్వుకొని వెళ్ళాలంటే డ్రిల్లింగ్ మిషను వాడకుండా బోరేయించుకునేటప్పుడు తవ్వడానికి. అలాంటిది ఏమీ కాకుండా బద్దలైపోయింది. రోడ్లు బద్దలైపోయాయి. ఎక్కడ పడితే అక్కడ బద్దలైపోవడం వల్ల మధ్యలో ఉన్న కార్లు అలాగే ఉండిపోయాయి. ఇక రావు. ఎదర పెద్ద గుండోలా తయారైంది, వెనకాతల పెద్ద గుండోలా తయారైంది, బద్దలైపోయి కార్లు వెళ్ళవు, వదిలేసి పారిపోయారట. ఇప్పుడు చూద్దాం మనం, దేవుడు మానవాళిని శిక్షిస్తున్నాడు. ఆ రెండు దేశాలకి మంచి పేరు లేదు. సినిమా యాక్టర్లు, వ్యభిచార సంబంధమైన పర్సనాలిటీలో ఉన్నవారు, తాగుబోతులు, తిరుగుబోతులు అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడ పోలీస్ కేసులు ఉండవు. దేవుడు ఊరకనే దేన్ని శిక్షించడు. పిచ్చెక్కినట్టు ప్రవర్తిస్తే నరజాతి కుమ్మేస్తాడు దేవుడు. ఓకే, ఇప్పటికైనా మనం దేవుడు మనల్ని కాపాడినందుకు, కాపాడుచున్నందుకు ఆయనకు వేలాది వందనాలు చెల్లించుకుంటూ మనమంతా ఎప్పుడూ భయభక్తులు కలిగి ఏ క్షణాన్ని ఎలాంటి విపత్తు ప్రకృతిలో రాబోతుందో మనం తెలుసుకోలేం. కనుక జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటూ ముగిస్తున్నాను.